సాధారణంగా నడక, తీరు తెన్నులను బట్టి కొందరి మనిషిని చూసి లక్షణాలు చెప్పేయగలుగుతారు. అలానే చేతి రేఖలను బట్టి కూడా వీరు ఇలా ఉంటారు, వీరి లక్షణాలు ఈ విధంగా ఉంటాయని చెప్పగలుగుతుంటారు. అలానే అమ్మాయిల కాలి వేళ్ళను బట్టి ఏ విధంగా నడుచుకుంటారు, ఏ విధంగా ప్రవర్తిస్తారు, వారిని పెళ్లి చేసుకుంటే ఎలా ఉంటుంది అనే విషయాలను కూడా కొందరు చెప్తుంటారు. అవేంటో ఇప్పుడు చూద్దాం. అమ్మాయిల కాలి బొటన వేలు కంటే పక్కన వేలు ఉన్న పొడుగు ఎక్కువగా ఉంటే వారు చాలా తెలివైన వారుగా ఉంటారట. అలానే వారు ఎక్కువగా క్రియేటివ్గా పనిచేస్తారట. మిగతా వేళ్ళ కంటే బొటన వేలు పొట్టిగా ఉన్న అమ్మాయిలైతే ఎన్ని పనులనైనా ఏ పని అయినా సునాయాసంగా చేసేస్తారట. అదే బొటన వేలు పక్కన వేలు మిగతా అన్ని వేళ్ళ కంటే పొడవుగా ఉంటే కనుక అలాంటి అమ్మాయిలలో లీడర్షిప్ క్వాలిటీస్ ఉంటాయట. ఎలాంటి సమస్య ఎదురైనా ముందుండి నడిపించగలుగుతారట. వారు డైనమిక్గా ఉండడంతో పాటు ఆధిపత్యాన్ని చెలాయిస్తూ అదే కాలి రెండో వేలు అన్ని వేళ్ళ కంటే పొట్టిగా ఉంటే అలాంటి అమ్మాయిలు బాగా కలివిడిగా ఉంటారట. అందరితో బాగా కలిసిపోతూ నవ్వుతూ ఉంటారట. అదే కాలి మొదటి వే మూడు వేళ్ళు సమానంగా ఉండి చివరి రెండు వేళ్ళు చిన్నగా ఉంటే ఈ అమ్మాయిలు చాలా దృఢంగా ఉంటారట. కాలి వేళ్ళల్లో నాలుగు సమానంగా ఉండి చివరి వేలు చిన్నగా ఉన్న అమ్మాయిలు కుటుంబానికి అత్యధిక ప్రాముఖ్యతను ఇస్తారట. అదే అన్ని వేళ్ళు పొడువుగా ఉండి నాలుగో వేలు పొట్టిగా ఉంటే ఇలాంటి అమ్మాయిలకు ఫ్యామిలీల పట్ల, రిలేషన్షిప్ల పట్ల పెద్దగా ఆసక్తి ఉండదట. అందరూ ఇలానే ఉంటారని కాదు, జనరల్గా ఇలాంటి గుర్తుల ద్వారా కొన్ని విషయాలను అంచనా వేసి చెప్తూ ఉంటారు అంతే.